Eroje sanivaram, అలానే ఎంతో పవిత్రమైనటువంటి amavasya కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు ఎవరైతే ఈ ఒక చిన్న పరిహారాన్ని చేస్తారో, అంటే pasupu dabbalo ఈ చిన్న వస్తువుని వేస్తారో వారు ఖచ్చితంగా కూడా కోటీశ్వరులుగా మారుతారు.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
వారి చుట్టూ ఉండే దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. అలానే వీరు కావాల్సిందంటే ఏది కోరుకుంటే అది జరిగిపోతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ amavasya రోజు ratri 12 గంటలలోపు ఏమీ చేయకపోయినా కేవలం pasupu dabbalo ఇది ఒకటి వేయండి. pasupu అనేది ఎంతటి పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. pasupu వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. పసుపుతో చేసే ఏ పరిహారాలు అయినా 100% కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. pasupu అత్యంత పవిత్రమైనటువంటిది కనుక పసుపుతో చేసే ఈ పరిహారం అనేది మన దరిద్రాన్ని ఖచ్చితంగా కూడా తొలగిస్తుంది. అలానే ఇక ఈ పరిహారాన్ని తప్పకుండా కూడా ఎంతో భక్తితో శ్రద్ధతో చేయండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక ఈ పరిహారం అంటే pasupu dabbalo మనం ఏది వేయాలో తెలుసుకుందాం. pasupu అనేది ఎంతటి, ఇక ఈ రోజున చేసే ఏ పరిహారం అయినా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. pasupu ఎంతటి పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసిందే కదా. అయితే ఈరోజు పసుపుతో తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి, మంచి ఫలితాన్ని పొందుతారు. అయితే pasupu dabbalo ఇది ఒక్కటి వేస్తే చాలు, ఇక మీరు ఎన్నో పరిహారాలు చేసినంత. ఇక pasupu అన్నింటికీ కూడా మనం ఎక్కువగా అంటే ఏ పూజకు అయినా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. ఈ pasupu dabbalo ఈరోజు ratri 12 గంటలలోపు కేవలం ఒక వెల్లుల్లిపాయ, అలానే ఒక ఎండు మిరపకాయ, కొంచెం pasupu, కుంకుమ, పచ్చకర్పూరాన్ని వేయండి. ఇవి ఈరోజు ఇక ఇవన్నీ కూడా ఒక క్లాత్లో కానీ ఒక పేపర్లో కానీ వేయండి. ఆ తర్వాత దానిని మొలిపి pasupu dabbalo వేయండి. అలా వేస్తే గనక ధనం అనేది ఆకర్షింపబడుతుంది. నాలుగు వైపుల నుండి కూడా ధనం అనేది దోసుకు వస్తుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. కష్టాల నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. ఇక ఇలా తప్పకుండా కూడా ఎవరైతే చేస్తారో వారికి మంచి ఫలితం అయితే ఉంటుంది.
ఇక ఈ పరిహారాన్ని ఈరోజు రాత్రి 12 గంటల లోపు చేయండి. మరుసటి రోజు దానిని తీసుకొని వెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో వేస్తే సరిపోతుంది. తెలుసుకున్నారు కదా ఈరోజు పొలాల amavasya ratri 12 గంటలలోపు pasupu dabbalo ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.